Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించి తొమ్మిదవ లెసన్ వాతావరణం గాలి అనే టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అయితే వాతావరణం గాలికి వచ్చేసరికి గాలి అంటే మనకి మన చుట్టూ ఆవరించి ఉంటుంది, కొన్ని వాయువుల సమూహం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ గాలి అనేది మనకి కనిపించదు, కానీ మన చుట్టుపక్కల అంతటా కూడా వ్యాపించి ఉంటుంది. సో గాలి వల్లనే మనకి వర్షం అనేది వస్తుంది, చలి, వేడి అన్నీ కూడా, అన్ని అనుభూతులు కూడా గాలి ద్వారానే మనం అనుభూతి చెందుతూ ఉంటాం. సపోజ్ ఇక్కడ చూడండి, మనకి ఏవైనా గాలిపటాలు ఎగరడం, చెట్లు ఊగడం, మన తల అనేది కదలడం కానీ, లేదా మంట అనేది అటు ఇటు ఉండడం, సో బట్టలు అనేవి ఆరడం, ఇవన్నీ కూడా మనకి గాలి ద్వారానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే గాలి అనేది భూ ఆకర్షణ శక్తి, అలాగే భూభ్రమణము, భూ పరిభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరగడం, భూమి సూర్యుని చుట్టూ తిరగడం వల్ల గాలి అనేది కూడా నిరంతరం కదులుతూ ఉంటుంది, ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి వీస్తూ ఉంటుంది అన్నమాట. సో అలా భూమి పైన గాలి పరిమాణం అనేది కొన్ని చోట్ల ఎక్కువగాను కొన్ని చోట్ల తక్కువగా ఉంటూ ఉంటుంది అన్నమాట. అలాగే గాలికి కొన్ని ధర్మాలు, ముఖ్యమైన ధర్మాలు కూడా ఉన్నాయి. గాలి ఒత్తిడిని కలుగజేస్తుంది, అలాగే గాలి బరువును కలిగి ఉంటుంది, గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది, ఇలాంటి కొన్ని ధర్మాలు అనేవి కూడా గాలి కలిగి ఉంటుంది. అయితే వాతావరణం అంటే ఏంటి అంటే మన చుట్టూ భూమి ఇలా ఉన్నది అంటే భూమి చుట్టూ కూడా ఒక దుప్పటిలాగా ఒక ఆవరించి ఉన్న ఒక పొరనే మనం వాతావరణం అంటూ ఉంటాం. సో వేడి, మేఘాలు, గాలిలో తేమ, ఒత్తిడి ఇలాంటి విషయాల ద్వారా మనం వాతావరణం ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకోవచ్చు అన్నమాట. ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం కదా, ఈ వాతావరణానికి సంబంధించి రిపోర్ట్ అనేది ఇస్తూ ఉంటారు. ఈరోజు ఇలా ఉంది, ఈరోజు ఇలా ఉంది, లేదా ఈరోజు మేఘాలుగా ఉంటుంది, ఈరోజు వర్షం పడుతుంది, ఇలా మనకి ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే కొన్ని చిహ్నాలు అంటే వాతావరణాన్ని నమోదు చేసే కొన్ని చిహ్నాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సపోజ్ ఆకాశం మబ్బులుగా ఉంటే ఇలా, ఎండగా ఉంటే ఇలా, వర్షం పడితే, అలాగే వడగళ్ళ వాన. నెక్స్ట్ గాలి అనేది తూర్పు నుంచి పశ్చిమ దిశగా వీస్తే ఇలా, పశ్చిమ నుంచి తూర్పుకి వీస్తే, అలాగే దక్షిణం నుంచి ఉత్తరానికి, ఉత్తరం నుంచి దక్షిణానికి వీయడం, చలిగా ఉండడం, అలాగే ఎండ ప్రకాశవంతంగా ఉంటే, ఈ యొక్క గుర్తులతో మనకి ఈ యొక్క వాతావరణ రిపోర్ట్ని సూచిస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ చూడండి, ఒక వారం రోజుల పాటు ఉన్న వాతావరణాన్ని ఇచ్చారు. అంటే ఇక్కడ మేఘావృతంగా ఉంది, గాలి తూర్పు నుంచి పడమరకి, దక్షిణం నుంచి ఉత్తరానికి, అలాగే పడమర నుంచి తూర్పుకి వీస్తుంది అని. అలాగే మంగళవారం నాడు మేఘావృతంగా ఉండి వడగళ్ళ వాన కురిసింది, వడగళ్ళు. అలాగే పశ్ తూర్పు నుంచి ఇలా పశ్చిమం వైపు గాలి, అలాగే దక్షిణం నుంచి ఉత్తరం వైపు గాలి వేసింది అని ఇలా ఈ యొక్క గుర్తుల ద్వారానే మనం ఆ యొక్క వెదర్ రిపోర్ట్ని తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కనుక చూసుకుంటే వాతావరణ పట్టిక అని ఇచ్చారు, అంటే మనకి నమోదు చేయమన్నారనమాట. సో ఈ వాతావరణాన్ని ఏంటి అంటే కొంతకాలం పాటు ఉన్న పరిస్థితుల ఆధారంగా వాతావరణాన్ని నిర్ణయిస్తూ ఉంటారు.
ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే మనకి కాలాలు. సో కాలాలు అనేవి మనకి ఎలా ఏర్పడతాయి? భూమి అనేది సూర్యుని చుట్టూ ఇలా తిరగడం వల్ల మనకి కాలాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే భూమి అక్షం అనేది వంగి ఉండడం వల్ల కూడా కాలాలు, ఋతువులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ వాతావరణాన్ని బట్టి సంవత్సరానికి మూడు కాలాలుగా వర్గీకరించడం అనేది జరిగింది. శీతాకాలం లేదా చలికాలం, ఎండాకాలం లేదా వేసవికాలం, వర్షాకాలం, వానాకాలం అని అంటూ ఉంటాం. ఇలా మూడు కాలాలుగా వాతావరణ పరిస్థితుల ఆధారంగా వివరించడం జరిగింది. సో చలికాలంలో కనుక చూసుకుంటే వాతావరణం అనేది మనకి చల్లగా ఉంటుంది. సో చాలా చలిగా ఉండడం, ఇంట్లో నూనె వస్తువులు అవి గడ్డ కట్టడం, సూర్యోదయం అనేది ఆలస్యంగా అవ్వడం, అలాగే సూర్యాస్తమయము త్వరగా అవ్వడం, ఇలాంటి అన్నీ ఉంటాయి. అలాగే చలికాలంలో మనకి ఎండలో కూర్చోవాలని, అలాగే స్వెటర్స్, రగ్గులు, సాలువాలు, దుప్పట్లు కప్పుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. అలాగే సీతాకోక చిలుకలు ఎక్కువగా తిరగడం, కోయిలు కూయడం, అలాగే మామిడి చెట్లకు పూత రావడం, పువ్వులు వికసించడం, ఇలాంటి ప్రకృతి సౌందర్యాలన్నీ కూడా మనకి చలికాలంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఎండాకాలంలో కనుక చూసుకుంటే మనకి తీవ్రమైన ఎండలు అనేవి ఉంటాయి. సో వేడి గాలులు అనేవి వేస్తాయి. ఈ వేడి గాలుల ద్వారా అంటే ఎండకి వేడి గాలులకి చుట్టూ ఉన్న పరిసరాలు అన్నీ కూడా మనకి వేడెక్కిపోతూ ఉంటాయి అన్నమాట. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఎక్కువ అధిక వేడి అనేది మనకు ఉంటుంది. సో ఎక్కువగా వాటర్లో ఉండాలని, ఇంటి నీడనే ఉండాలని, బయటకు వెళ్ళాలి అని అనిపించదు. ఎందుకంటే చుట్టూ ఎండ వేడి ఉంటుంది కాబట్టి. సో చల్లని నీళ్లు కానీ, చల్లని ఏమైనా డ్రింక్స్, జ్యూసులు ఇలాంటివన్నీ కూడా మనకి తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకి ఈ సీజన్లో మామిడి పండ్లు, తాటి ముంజలు ఇలాంటివన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అయితే ఎండాకాలంలో మనకి శరీరానికి బాగా గాలి తగిలే కాటన్ బట్టలు అవి వేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో చాలా ఇబ్బందులు అనేవి ఈ ఎండాకాలంలో ఉంటాయి. ఎక్కువ వేడి వడగాలి వల్ల వేడి తగలడం, వడదెబ్బ తగలడం ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ వర్షాకాలం. వర్షాకాలంలో కనుక చూసుకుంటే మనకి మేఘావృతంగా ఉండి వానలు పడడం, ఉరుములు, మెరుపులు, వరదలు ఇలాంటివన్నీ ఉంటాయి. సో వర్షాకాలంలో ఎక్కువగా మేఘావృతంగా ఉంటాయి. మేఘాలు అంటే మేఘాల వల్ల వర్షాలు, మెరుపులు ఇవన్నీ రావడం, మొత్తం అన్నీ కూడా నీటితో నిండిపోవడం, ఇంకా నెమళ్ళు నాట్యం చేయడం, కప్పలు బెకబెకమనడం, ఈ బావులు, చెరువులు, నదులు, కాలువలు ఇవన్నీ నిండిపోయి ఉండడం, ఇవన్నీ కూడా మనకి వర్షాకాలంలో కనిపిస్తూ ఉంటుంది. ఎటు చూసినా పచ్చని గడ్డి అనేది పెరుగుతుంది. సో ఎక్కువగా జూలై ఆగస్టులో వర్షాలు అనేవి ఎక్కువగా కురుస్తాయి. సెప్టెంబర్ మాసానికి వచ్చేసరికి కొంచెం క్రమంగా తగ్గుతూ మళ్ళీ చలికాలం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇలా మనకి మూడు కాలాలు అనేవి ఒక చక్రంలాగా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వాతావరణం పొరలు. వాతావరణం అంటే మనకి భూమిని ఆవరించి వాతావరణం ఉంటుంది, ఒక పొర, దాన్నే వాతావరణం అని అన్నాం కదా. అంటే ఒక పొర ఉంటుంది, దాన్నే వాతావరణం అని అనుకున్నాం కదా. సో ఇలా మనకి గాలిలో అనేక వాయువులు, దుమ్ము, ధూళి, నీటి ఆవిరి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
సో అలా మనకి వాతావరణం గురించి తెలిసే చాలా అంశాలు కూడా ఉండడం జరిగింది. అయితే ఈ భూ వాతావరణాన్ని ఉష్ణోగ్రతలో ఉండే మార్పుల ఆధారంగా ఐదు పొరలుగా మనకి వర్గీకరించడం జరిగింది. First tropo, strato, meso, thermo, exo ఇలా మనకి ఐదు ఆవరణాలుగా వర్గీకరించడం జరిగిందనమాట. భూమికి దగ్గరగా గల ఆవరణం ఏది అంటే ట్రోపో ఆవరణము. సో ఇందులో గాలి ఇందులో ఉన్న ఈ ట్రోపో ఆవరణంలో ఉన్న గాలిని మనం ఎక్కువగా పీలుస్తూ ఉంటాము. ఈ ట్రోపో ఆవరణం అనేది భూమి నుండి పైకి వెళ్ళే కొలది కూడా ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. సో ఈ ట్రోపో ఆవర ఆవరణంలో భూమి నుంచి పైకి వెళ్ళే కొలది కూడా ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. అంటే అందుకనే పర్వత ప్రాంతాలకు వెళ్ళే కొలది కూడా మనకి చల్లగా అనిపిస్తుంది కదా. అంటే మనకి భూమి నుంచి దూరంగా వెళ్ళే కొలది వాతావరణం అనేది ఉష్ణోగ్రత అనేది తగ్గుతూ వెళ్తుంది అనమాట. అలాగే వాతావరణం అనేది మనకి చూసుకుంటే రోజంతా కూడా ఒకేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. కొన్నిసార్లు మబ్బులు ఉంటాయి, కొన్నిసార్లు ఎండ, ఒక్కొక్కసారి అకస్మాత్తుగా వర్షం పడడం, ఇలా మనకి మారుతూ ఉంటూ ఉంటాయి. అయితే ఈ వాతావరణం అనేది సౌరశక్తి ద్వారానే వేడెక్కుతుంది. సో వాతావరణంలో అంటే మనకి వేడి గాలి, వేడి గాలి, మేఘాలు ఇవన్నీ చెప్పుకుంటున్నాం కదా. అయితే వేడి అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే సూర్యుని దగ్గర నుంచి రావడం జరుగుతుంది అనమాట. అలా ఈ భూమి పైన ఉన్న అన్ని భాగాలు కూడా సూర్యశక్తి వల్లనే వేడెక్కుతూ ఉంటాయి. అయితే సూర్యశక్తి అనేది అన్ని భూమిపైన ఉన్న అన్ని భాగాలకి కూడా ఒకే విధంగా రాదు. ఇప్పుడు ఇలా ఉన్నది భూమి అనుకుంటే సూర్యుడు ఎలా ఉన్నాడంటే భూమధ్య రేఖ దగ్గర ఎక్కువ సూర్యశక్తి వస్తుంది, ధృవాల దగ్గరకు వచ్చేసరికి తక్కువ సూర్యశక్తి అనేది సౌరశక్తి అనేది రావడం జరుగుతుంది అనమాట. అలా భూమిపైన అన్ని భాగాలకి ఒకే ఒకేలాగా ఉష్ణోగ్రత అనేది అందదు, వేరువేరుగా తేడాలు అనేవి ఉంటూ ఉంటాయి. అలా ఈ సూర్యకిరణాలు, గాలి, సముద్రాలు, నదులు, చెట్లు ఇలా వీటి భూమిపైన ఉండే ప్రదేశం యొక్క ఎత్తు అనేవి వాతావరణంలో మార్పులకి కారణాలు అనేవి అవుతాయి. సో వాతావరణంలో మార్పులకు గల కారణాలు ఏంటంటే ఇవన్నీ మనం చెప్పుకోవచ్చు. సూర్యకిరణాలు, గాలి, సముద్రాలు, నదులు, చెట్లు, భూమిపైన ఉండే ప్రదేశం ఇవన్నీ కూడా అవుతాయి. నెక్స్ట్ గాలితో ఆటలు అని చెప్పిచ్చారు. సో గాలితో మనం చాలా రకాల ఆటలు అనేవి చేసుకోవచ్చు. అంటే ఏవైనా మనకి గాలి అంటే గాలి మర లాంటివి ఆడు అంటే కాగితాలతో చేస్తారు కదా, కాగితాలతో అలాంటివన్నీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ గాలితో పనిచేసే వాయిద్యాలు అంటే మనకి ఇక్కడ ఇవన్నీ ఫ్లూట్ కానీ విజిల్ ఇవన్నీ కూడా గాలితో పనిచేసే వాయిద్యాల కింద మనం చెప్పుకోవచ్చు. అంటే వీటి ద్వారా మనం గాలి అనేది పంపించినప్పుడు ఊది ఊదినప్పుడు శబ్దం అనేది వస్తుందన్నమాట. సో అలా ఇక్కడ ఒక మంచి సంగీతం అనేది మనకి రావడం జరుగుతుంది.
కొబ్బరి చిప్ప, గ్లాసు లోపల మనకి గాలి ఉంటుంది. అందుకే చీపురు పుల్లతో కొట్టినప్పుడు మనకి ఒక రకమైన శబ్దం అనేది వస్తుంది. అంటే ఇక్కడ గాలి అనేది శబ్దం చేస్తుంది, స్థలాన్ని ఆక్రమిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. సో పైన ఇచ్చిన మౌత్ ఆర్గాన్స్ అన్న ఇవన్నీ కూడా గాలి అనేది వాటిలోకి వెళ్ళి శబ్దం రావడం వల్ల అవి శబ్దాన్ని ఉత్పత్తి చేస్తాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గాలి ఒత్తిడిని కూడా కలిగి ఉంటుందన్నమాట. గాలి అనేది ఒత్తిడిని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పారాషూట్స్ అవి కనుక చూసుకుంటే ఇక్కడ ఒక పెద్ద బెలూన్లా కనిపిస్తుంది కదా, దీన్నే పారాషూట్ అంటారు. ఇది నెమ్మదిగా మనకి కిందకి దిగుతుంది అనమాట. అంటే పైనుంచి మనం పడేటప్పుడు వేగంగా కిందకి పడకుండా నెమ్మదిగా మనల్ని ఆపుతూ, అంటే గాలి అనేది ఆపుతూ వస్తుంది. సో అలా నెమ్మదిగా ఆకాశం నుంచి భూమిపైకి దిగేవారికి పారాషూట్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. నెమ్మదిగా భూమిపైకి దిగడానికి ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఈ వాయుసేన అంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి యుద్ధ విమానాల నుంచి, హెలికాప్టర్ నుంచి ఈ పారాషూట్ల ద్వారా దిగడం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అప్పుడు వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. నెక్స్ట్ గాలి శక్తి, గాలి మర. గాలికి ఉన్న శక్తి ఆధారంగా చేసుకొని గాలి మరలు అనేవి తయారు చేయడం జరిగింది. సో వీటి ద్వారా శక్తి అనేది ఉత్పత్తి చేస్తూ ఉంటారు. సో ఈ యొక్క గాలి ద్వారా ఈ గాలి మరలు అనేవి తిరగడం వల్ల విద్యుత్ అనేది ఉత్పత్తి చేస్తూ ఉంటారనమాట. దీన్నే పవన విద్యుత్తు అని అంటూ ఉంటాం. పవన విద్యుత్ పవన విద్యుత్ అని అంటారు. అయితే మనకి గాలిలో అనేక రకాల వాయువులు ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా. సో ముఖ్యంగా గాలిలో కనుక మనకి చూసుకుంటే నత్రజని, ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే వీటికి రంగు, రుచి, వాసన ఉండదు కాబట్టి గాలి అనేది మనకి రంగు, రుచి, వాసన లేకుండా ఉంటుంది. అందుకే అది మనకి కంటికి కనిపించలేనగా కంటికి కనిపించలేనంత చిన్న చిన్న రేణువుల రూపంలో ఉంటుందన్నమాట. అయితే గాలిలో ఎక్కువగా ఉండే వాయువు కనుక చూసుకుంటే నత్రజని, ఆ తర్వాత ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ అనేది తక్కువ పరిమాణంలో ఉంటూ ఉంటుందన్నమాట. సో గాలిలో అధికంగా ఉండే వాయువు ఏది? నత్రజని. నెక్స్ట్ గాలి ఎందుకు అని చెప్పి ఇచ్చారు. సో మొక్కలు, జంతువులు అన్నీ బతకడానికి గాలి అనేది అవసరం. సో జంతువులకు కానీ మొక్కలకు కానీ గాలి అనేది లేకపోతే అవి చనిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే గాలి అంటే గాలిలో ఉన్న ఆక్సిజన్ అని అర్థం. సో గాలిలో ఉన్న ఆక్సిజన్ అనేది జీవులు బతకడానికి ఉపయోగపడుతూ ఉంటుంది కాబట్టి సో ఈ యొక్క ఆక్సిజన్ అనేది లేకపోతే జీవులు అనేవి చనిపోతాయి. మొక్కలు అనేవి కూడా ఆహారం తయారు చేసుకోవడానికి వాటికి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ని వదులుతూ ఉంటాయి. అలాగే జంతువులు శ్వాసక్రియలో ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతూ ఉంటాయి.
సో చెట్లు అవి ఎక్కువగా ఉన్న చోట మనకి స్వచ్ఛమైన గాలి అనుభూతి అనేది మనం చెందుతూ ఉంటాం. అలాగే ఆక్సిజన్ అనేది నీటిలో కరుగుతుంది కాబట్టి నీటిలో ఉన్న జంతువులకి ఆక్సిజన్ అనేది నీటిలో కరిగి ఉంటుంది కాబట్టి అవి తీసుకుని అక్కడ జీవనం అనేది సాగిస్తూ ఉంటాయి. ఇలా పక్షులు, జంతువులు, మనుషులు ఏ ఏవైనా జీవించడానికి గాలి అనేది ముఖ్య జీవనాధారం కింద చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు గాలి అనేది కలుషితం అవుతుంది. సో ఏ విధంగా కలుషితం అవుతుంది ఏంటో చూద్దాం. సో మనం ఎప్పుడైనా ఊడ్చినప్పుడు కానీ, రోడ్లు ఊడ్చినప్పుడు, వాహనాలు వెళ్ళేటప్పుడు దుమ్ము, ధూళి, పొగ అనేవి గాల్లోకి చేరుతూ ఉంటాయి. వీటితో పాటు కర్మాగారాల్లో కానీ, ఇంట్లో వంట చేయడం ద్వారా వచ్చే పొగ కానీ, కర్రను, చెత్తను కాలిస్తే వచ్చే పొగ, ఇవన్నీ కూడా విషవాయువులతో నిండి ఉంటాయి. సో ఆ వాయువులన్నీ కూడా గాలిలో చేరడం వల్ల గాలి అనేది కలుషితం అవుతుంది. సో ఆ కలుషితమైన గాలి మనం పీల్చడం వల్ల మన ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. అలాగే వాటితో పాటు సిగరెట్, బీడి, చుట్టలు ఇలాంటివన్నీ తాగడం వల్ల కూడా మన ఆరోగ్యం అనేది ఆ పొగ అంతా కూడా గాలిలో కలిసి, సో దాన్ని తాగిన వాళ్ళకే కాకుండా ఆ యొక్క పొగను పీల్చిన వాళ్ళు కూడా అనారోగ్యానికి గురవుతున్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో వీటి వల్ల ఏంటంటే ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, క్యాన్సర్ ఇలాంటి ప్రమాదకరమైన వ్యాధులన్నీ కూడా రావడం జరుగుతుంది అనమాట. సో ఈ పొగ అంతటి వల్ల గాలి కాలుష్యం అనేది జరుగుతుంది. సో గాలి కాలుష్యాన్ని తగ్గించడానికి మనం ఎక్కువగా చెట్లను పెంచాలి. అలాగే కాలుష్యకారక కర్మాగారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అదుపు చేస్తూ ఉండాలి. ఇది మనకి ఈ యొక్క లెసన్కి సంబంధించి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించి పదవ లెసన్ సూర్యుడు గ్రహాలు అనే లెసన్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో మనం ఎప్పుడైనా ఆకాశం వైపు చూసినప్పుడు ఆకాశంలో అనేక మెరిసే వస్తువులు అలాగే చంద్రుడు కనిపిస్తూ ఉంటాయి. అదే పగటిపూట మనం చూసుకుంటే ప్రకాశవంతంగా ఒక్కలే సూర్యుడు ఒక్కడే మనకి కనిపిస్తూ ఉంటాడు అనమాట. అయితే పగటిపూట సూర్యుడు, రాత్రిపూట ఇన్ని నక్షత్రాలు కానీ చంద్రుడు అలాగే ఎన్నో మెరిసే వస్తువులు కనబడడానికి ఏంటి కారణం, సో ఇవన్నీ ఏంటి అనే విషయాలు ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. సో సౌర కుటుంబం. సౌర కుటుంబం అంటే ఏంటంటే ఆకాశంలో ఉండే మేఘాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలతో పాటు కొన్ని గ్రహాలు, తోకచుక్కలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అందులో మనకి కొన్ని కంటికి కనిపిస్తాయి, కొన్ని కంటికి కనిపించవు. అయితే రాత్రిపూట మనకి ప్రకాశవంతంగా మినుకు మినుకు అని కొన్ని వేల సంఖ్యలో నక్షత్రాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవి మరి ఎందుకు అంత చిన్నగా కనిపిస్తాయి అంటే మనకి చాలా దూరంలో ఉంటాయి కాబట్టి అవి చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
సో చాలామంది కూర్చున్న విమానాలే మనకి గాలిలో ఎగురుతున్నప్పుడు చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటాయి కదా. సో అలాగే ఇవి కూడా మనకి చాలా దూరంలో ఉండడం వల్ల నక్షత్రాలు అనేవి చాలా చిన్న చిన్న సైజులో కనిపిస్తూ ఉంటాయి. అయితే సూర్యుడు కూడా మనకు ఒక నక్షత్రమే. అయితే సూర్యుడు మనకి ఎందుకు అంత పెద్దగా కనిపిస్తున్నాడు అంటే సూర్యుడు భూమికి దగ్గరగా ఉండడం వల్ల పెద్దగా కనిపిస్తూ ఉన్నాడు. అలాగే ఎక్కువ వేడిని వెలుతుర్ని ఇస్తూ ఉన్నాడు అనమాట. సూర్యుడు ఒక మండుతున్న అగ్నిగోళంగా చెప్పుకోవచ్చు. సౌర వ్యవస్థలో అన్నిటికంటే పెద్దది సూర్యుడు అనమాట. ఈ సూర్యకిరణాలు అన్ని దిశలకి ప్ర వెళ్తూ ఉంటాయి. మొత్తం సౌర వ్యవస్థలో అన్నింటికీ మూలము ఈ సూర్యుడు అనే చెప్పుకోవచ్చు అనమాట. సో ఎక్కువగా ఈ సూర్యుడి నుంచి వచ్చే శక్తిలో ఎక్కువ భాగం అనేది వెలుతురు, అలాగే కొంత భాగం అనేది వేడిగా మనకి భూమికి చేరుతూ ఉంటుంది. ఈ సూర్యుని చుట్టూ మనకి ఏడు గ్రహాలు అనేవి కూడా నిత్యం తిరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ చూసినట్టయితే సూర్యుడి చుట్టూ మనకి ఉన్న ఎనిమిది గ్రహాల గురించి ఇచ్చారు. ఇక్కడ భూమితో పాటు ఏడు గ్రహాలు అన్నారంటే మొత్తం ఎనిమిది గ్రహాలు అనే అర్థం. మళ్ళీ ఇక్కడ ఏడు ఇక్కడ ఎనిమిది అన్నారని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ భూమి మిగిలిన ఏడు అన్నారు కాబట్టి. ఇక్కడ సూర్యుడి నుంచి చూసుకుంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, గురుడు, శని, నెప్ట్యూన్, యురేనస్ అంటే ఇంద్రుడు, వరుణుడు. ఇలా మొత్తం సూర్యుని చుట్టూ ఎనిమిది గ్రహాలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. సో ఇలా ఈ సూర్యుడు దాని చుట్టూ తిరిగే ఎనిమిది గ్రహాలను కలిపి మనం సౌర కుటుంబం అని అంటూ ఉంటాం. సో ఇలా ఎనిమిది గ్రహాలు కనుక చూసుకుంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్. సో ఇలా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అయితే ఇంతకుముందు ప్లూటో అనేది కూడా ఒక గ్రహంగా ఉండేది. కానీ అది గ్రహాలు పాటించాల్సిన ఏ రూల్స్ని కూడా పాటించట్లేదు కాబట్టి దాన్ని ఇంకా గ్రహంగా అయితే పరిగణించట్లేదు. సూర్యునితో పాటు ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకి ఎనిమిది గ్రహాలు అనేవి ఉన్నాయి. అవన్నీ కూడా ఆ వాటి యొక్క కక్షల్లో నిర్దిష్ట మార్గాల్లో ఈ విధంగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి తిరిగే మార్గాన్ని మనం కక్ష్య అని అంటూ ఉంటాం. సో గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగే మార్గం ఏదైతే ఉంటుందో ఒక నిర్దిష్ట మార్గం, దాన్ని మనం కక్ష్య అంటాం. అయితే సూర్యుని చుట్టూ ఎప్పుడు కూడా సూర్యుని వైపు మనం సూటిగా చూడకూడదు. ఎందుకంటే సూర్యుని కిరణాలు అనేవి కళ్ళకి చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి సూర్యుని చుట్టూ మనం అంటే సూర్యునికి ఎదురుగా మనం చూడకూడదు. పగలు రాత్రి. సో భూమి అనేది సూర్యుని చుట్టూ తిరగడం వల్ల మనకి పగలు రాత్రులు అనేవి ఏర్పడుతున్నాయి. భూమి దాదాపు గుండ్రంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు భూమి అనేది ఈ విధంగా ఉంది. సూర్యుడి కాంతి ఈ విధంగా పడినప్పుడు ఒక హాఫ్ అంతా కూడా ఆ యొక్క కాంతి పడితే ఇంకొక హాఫ్ అంతా కూడా ఏమవుతుంది, చీకటిగా ఉంటుంది. మళ్ళీ ఇటువైపు వచ్చినప్పుడు ఈ హాఫ్ అంతా కూడా కాంతి పడడం, ఈ హాఫ్ అంతా కూడా చీకటిగా ఉండడం అనేది అవుతుంది. ఇలా ఏంటి అంటే ఒక బొంగరంలా తిరగడం వల్ల మనకు ఒకవైపు వెలుతురుంటే ఇంకొక వైపు రాత్రి అనేది ఏర్పడుతుంది. ఇలా పగలు రాత్రులు అనేవి భూమికి సగభాగంగా ఏర్పడుతూ ఉన్నాయి. అలా భూమి తన చుట్టూ తను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అని అంటారు. ఈ సూర్యుని చుట్టూ తిరగడాన్ని అంటే భూ పరిభ్రమణం వల్ల మనకి ఈ యొక్క రాత్రి పగళ్ళు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి, భూభ్రమణం వల్ల కూడా. సో ఇక్కడ భూమికి ఒకసారి తాను తన చుట్టూ తాను తిరగడానికి ఎంత టైం పడుతుంది? ఇరవై నాలుగు గంటలు పడుతుంది. అదే సూర్యుని చుట్టూ తిరగడానికి మనకు తెలుసు కదా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది పడుతుంది, వన్ ఇయర్ అనేది పడుతుంది. సో ఇక్కడ ఇరవై నాలుగు గంటలు అయితే పన్నెండు గంటలు మనకి పగటి సమయము, అలాగే పన్నెండు గంటలు రాత్రి సమయం అనేవి ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ భూమి చంద్రుడు కనుక చూసుకుంటే భూమికి గల ఏకైక ఉపగ్రహం చంద్రుడు అన్నమాట. సో అంతరిక్షంలో ఏదైనా ఒక వస్తువు చుట్టూ ఇంకొక వస్తువు తిరిగితే, ఇప్పుడు ఒక వస్తువు చుట్టూ ఇంకొక వస్తువు తిరుగుతున్నది అంటే దాన్ని మనం ఉపగ్రహం అని అంటూ ఉంటాం. సో భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు, భూమికి గల ఏకైక ఉపగ్రహం చంద్రుడు అనమాట. సో ఇలా భూమి చుట్టూ చంద్రుడు తిరగడానికి దాదాపు ఇరవై ఎనిమిది రోజుల సమయం అనేది పడుతుంది. చంద్రునికి స్వయంగా ప్రకాశించే శక్తి అనేది లేదు. సూర్యుడి నుంచి వచ్చిన కాంతి చంద్రుని పైన పడి మళ్ళీ అది రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల చంద్రుడు మనకి ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటాడనమాట. సో పౌర్ణమి రోజు మనకి చంద్రుడు పూర్తిగా కనిపిస్తాడు, అలాగే అమావాస్య రోజు మనకి పూర్తిగా చంద్రుడు కనిపించడు అనమాట. ఇలా చంద్రుని ఒక పూర్తి భ్రమణం చేయడానికి దాదాపు ఇరవై ఎనిమిది రోజుల సమయం అనేది పడుతూ ఉంటుంది. ఇలా ఇప్పుడు చంద్రుడు అనేది భూమి చుట్టూ తిరుగుతుంది, సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. నెక్స్ట్ చంద్రకళలు. సో చంద్రకళలు అంటే ఏంటంటే చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు కదా, తిరుగుతూ ఉన్నప్పుడు దాని యొక్క ఆకారం అనేది మారుతున్నట్లుగా కనిపిస్తుంది. సో ఇక్కడ పిక్చర్లో చూస్తే దాని యొక్క ఆకారం అనేది ఈ విధంగా మారుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ మార్పు అనేది దేనివల్ల ఏర్పడుతుంది అంటే సూర్యకాంతి ఈ చంద్రుడి పైన పడడం వల్ల ఈ యొక్క మార్పులు అనేవి ఏర్పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ఆకారంలో ఈ మార్పుకు గల కారణం ఏంటి అంటే సూర్యుని కాంతి వీటిపైన పడడం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సో ఇది మనకి సో ఇది మనకి యొక్క లెసన్కి సంబంధించి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.